సమస్యల పరిష్కారం కోరుతూ మున్సిపల్ కార్మికులు ఆందోళన చేపట్టారు. సిఐటియు ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు వేతనాలు పెంచాలని యూనియన్ నాయకులు ముత్యాలరావు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలను వర్తింపచేయాలని చెప్పారు. సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సమ్మె చేయక తప్పదని ఆయన హెచ్చరించారు.
ఓకే. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం జీతాలు ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ అమలు చేయాలని చెప్పేసి, అలాగే గత సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నటువంటి హామీలన్నింటినీ అమలు చేస్తూ జీవోలు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు మున్సిపల్ కార్యాలయాల దగ్గర నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంగా ముఖ్యమంత్రి గారిని, మున్సిపల్ శాఖ మంత్రి గారిని, డిఎంఏ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని అనేక సార్లు కలిసి విన్నవించినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. జూన్ 2వ తారీఖున మంత్రి గారు మున్సిపల్ కార్మిక సంఘాలతో చర్చలు జరిపి వెంటనే ముఖ్యమంత్రి గారి దగ్గర వెళ్ళి మాట్లాడి వచ్చి సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి అని చెప్పారు. కానీ ఎప్పటి వరకు మళ్ళీ చర్చలకు పిలవటం కానీ ఏమీ చేయలేదు. అందువల్ల ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం లాగానే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి అన్యాయం చేయాలని చెప్పేసి అని చూస్తూ ఉంది. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరూ సమ్మెలోకి వెళ్ళాలని చెప్పేసి అని నిర్ణయించుకోవడం జరుగుతుంది. జూలై 4వ తేదీన విజయవాడలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల మహాధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఆ ధర్నాలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఎప్పటి నుండి సమ్మెలో